మిత్రులకు నమస్కారం. ఈరోజు ఒక మంచి కవితతో మీ ముందుకు వచ్చేసాను. కవితా శీర్షిక వెనుకెలుగుతో. గుర్తుకొచ్చినప్పుడల్లా నోట్లో నీరూరినట్టు ఆలోచనలో నువ్వూరుతూనే ఉంటావు. రెండు గుండెల దరుల మధ్య ఒరుసుకుంటూ వెళ్ళి ఒంటరిగా ప్రవహిస్తున్న నది వద్దకు తోడెళతాను. అసంగత విషయాలేవో ముచ్చటించుకోవాలని, అణువణువూ దర్పణమైన తనలో నన్ను చూసుకోవాలని. నదిలో నువ్వేం వదిలేస్తావు? కానిదేదో వదిలేయ్, ఒక పనైపోతుంది. ఎవరో విసిరిన చెణుకులు తగులుకునే ఉన్నాయి. వదలటమంటే మనకు కష్టం కలిగించే వాటిని వదలటమా? ఇష్టమైన దానిని ఇష్టంగా వదలటం కాదా? వదిలేశాక కొంత దూరం ముందుకు నడుస్తాను. ఇంకా ముందుకు పోలేక వెనక్కి రాలేక అగమ్యగోచర పథాన ఆచూకీ వెదుకుతూ అవస్థపడతాను. నది నల్లదనాన్ని వెలిగించాలని మిణుకు మిణుకుమనే తారల తాపత్రయాన్ని చూస్తూ ఉంటాను. రాని వసంతం కాసిని పూలని రాల్చనట్లు ఎంతకీ రాలని పలుకుల కోసం నిరీక్షిస్తాను. కంఠస్వరంపై మౌనం నాట్యం చేస్తూ మాట బిడ్డలు లేని గొడ్రాలవుతుంటే నిశ్శబ్ద నీరవాలని వింటూ నీ ధ్యానంలో మునిగిపోతాను. చీకటి చిక్కనైంది మనసులో కూడా. వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళానేమో, వచ్చేటప్పుడు ఈడ్చుకుంటూ మోసుకొస్తాను. నాతో పాటు నిన్ను వెలుగులా ముందు నా నీడతో ఏళ్ల తరబడి ఇదే దృశ్యం. అక్కడ వదిలింది నిన్న నన్నా. ఇదండి కవిత్వం వెనుకెలుగుతో. విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. నమస్తే. మరొకసారి మరొక మంచి కవితతో మీ ముందుకు వస్తాను. వనజ తాతినేని.